రాష్ట్ర గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి మంగళవారం సాయంత్రం గోదావరిఖని పట్టణంలోని గణేష్ మండపాలను సందర్శించారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ నలభైవ డివిజన్ మాజీ కార్పొరేటర్ దుబాసి లలిత మల్లేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివేకానంద యూత్ గణేష్ మండపాన్ని దర్శించుకుని గణపయ్యకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గణపతిని పూజించడం మూలంగా అన్ని ఆటంకాలు తొలగి మనం అనుకున్న పని నిర్విఘ్నంగా అవుతుందన్నారు. దానబలంతో పాటు బుద్ధిబలం కూడా ఉండాలని ఆ గణపయ్య నేర్పారని తెలిపారు. తన తల్లిదండ్రులను పూజించడం కన్నా గొప్ప కార్యమేమీ లేదని బొజ్జ గణపయ్య ప్రపంచానికి చెప్పారన్నారు.
ప్రతి సంవత్సరం చేసుకుంటారు. నాకు కూడా ఒక పదిహేను సార్లు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పీసు, ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు కూడా నెరవేర్చడం జరుగుతుంది. అందుగురించి ఈ గణపతి మహారాజ్ ఇక్కడ నలభై వార్డులో వివేకానంద యూత్ అసోసియేషన్ ద్వారా ఏదైతే వీళ్ళు పెట్టారో దీనికి చాలా ప్రాధాన్యత ఉన్నది. అందరూ కూడా గణపతి మహారాజ్ ఏదైతే మనందరికీ ఏ పూజ చేసుకున్నా కానీ మొదలు గణపతి పూజ చేస్తాం, అడ్డంకులు ఉండదు ఎక్కడ కూడా. కానీ గణపతి మహారాజ్ గారు కూడా మనకు నేర్పించినారు లైఫ్లో స్ట్రాటజీ ఎట్లా ఫాలో చేయాలి, పని ఏదైనా కావాలనుకుంటే కేవలము కష్టపడి ముందుకు వెళ్ళేది కాదు, ఆలోచించి ఏ నిర్ణయాలు తీసుకుంటే తొందరగా పని అవుతుందని చెప్పి మనకు గణపతి మహారాజ్ గారు వారు ప్రపంచం తిరుగుమంటే కేవలం వాళ్ళ అమ్మ నాన్నగారు చుట్టూ తిరిగి మీరే నా ప్రపంచం అని చెప్పి వారు గెలవడం జరిగింది. అంటే అది స్ట్రాటజీ. మనం కూడా ఈ రోజున గణపతి మహారాజ్ గారు ఏదైతే మనకు నేర్పించినారో మనం ఇదంతా కూడా నేర్చుకోవాలి. వారు దాంతో పాటు కష్టపడి క్రమశిక్షణతోని పని చేసినప్పుడు ఫలితాలు చాలా ఉంటుంది. దుబ్బాష్ మల్లేష్ వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అభినందనలు చెప్తూ ఇలాంటి ఈ సంవత్సరం సంవత్సరం గణపతి వేడుకలు చేసుకోవాలని చెప్పి కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దుబాషి మల్లేష్, రాచకొండ కోటేశ్వర్లు, వివేకానంద యూత్ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.